హాయ్ అండి. ఈరోజు నేను మీకు చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అందరం మనం ఎంతగానో ఎదురు చూసేటువంటి మాసం శ్రావణ మాసం. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఈ శ్రావణ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలానే మనం ముఖ్యంగా జరుపుకునేటువంటి వరలక్ష్మీ వ్రతం ఎప్పుడు వచ్చింది, అమ్మవారి పూజకి ఏ సమయంలో చేయాలి, ఈరోజు కుదరకపోతే మనం మళ్ళీ మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి అని చెప్పి, ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శ్రావణ శుక్రవారాలు ఎన్ని వచ్చాయి, ఎప్పుడెప్పుడు వచ్చాయి, అలానే శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి, అన్ని విషయాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకంటే ఇంత ఎర్లీగా పోస్ట్ చేయడానికి శ్రావణ మాసం అంటేనే మనం ఒక నెల ముందు నుంచి అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అందుకే ముందుగా చెప్తున్నాను. శ్రావణ మాసానికి ముందు వచ్చేటువంటి మాసం ఆషాఢ మాసం, శూన్యమాసం. ఈ మాసంలో ఎలాంటి శుభకార్యాలు అనేవి జరగవు కాబట్టి అందుకని శుభకార్యాల కోసం శ్రావణ మాసం వచ్చేంత వరకు కూడా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు కదా. అన్ని విధాలుగా కూడా శ్రావణ మాసంలో అన్నీ కూడా మంచి రోజులే. ఏ శుభకార్యాలు చేసుకోవడానికైనా, పూజలకైనా, వ్రతాలకైనా, దేనికైనా సరే ఎంతో విశేషమైన మాసం శ్రావణ మాసం. అయితే ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైనటువంటి వధువును పుట్టింటి వారు ఎప్పుడు తీసుకుని వెళ్ళాలి, మళ్ళీ అత్తగారింట్లో ఎప్పుడు దిగబెట్టాలి అనేవి కూడా మనం వీడియో ఆల్రెడీ వీడియోలో ఉంది చూడండి. అలాగే అది కూడా చూడండి. శ్రావణ మాసం అయిపోతుంది, ఆషాఢ మాసం పూర్తయిపోయిన తర్వాత మనకి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది కదా. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు కూడా ఆలయాన్ని తలపించేంత అందంగా ఉంటుంది. ఏ ఇల్లు చూసినా కళకళలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసం అంతా కూడా ఏదో ఒక పూజతో, వ్రతంతో స్త్రీలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అనేవి చేసుకుంటూ ఉంటారు కదా. శ్రావణ మాసం అంటే పౌర్ణమి నాటి చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కూడుకుని ఉండడం వలన దీనికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదండి. ఎందుకంటే ఆ శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం, ఆ పేరుతో వచ్చినటువంటి ఈ శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. అందుకే ఈ మాసంలో ఆ లక్ష్మీదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే సౌభాగ్యము, సిరి సంపద, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా వరాల జల్లు కురిపిస్తాయి. అయితే ఇంతటి పవిత్రమైన ఈ శ్రావణ మాసం ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటుంది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఐదవ తేదీన సోమవారం పాడ్యమి తిథితో శ్రావణ మాసం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఎప్పుడు ముగుస్తుంది అంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడున మంగళవారం అమావాస్యతో శ్రావణ మాసం అనేది మనకి ముగుస్తుంది. నెల రోజుల పాటు ఉండేటువంటి ఈ మాసంలో అన్నీ కూడా ముఖ్యమైన రోజులు. అయితే ముఖ్యంగా ఆడవారు ఎక్కువగా ఎదురు చూసే వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతాన్ని ఆడవారందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు కదా. ఆ అమ్మవారిని శ్రావణ మాసంలో కనుక పూజించినట్లయితే సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సకల సౌభాగ్యాలు అన్నీ కూడా ఆ అమ్మవారు ప్రసాదిస్తుంది అన్న నమ్మకంతో ఈ వరలక్ష్మి వ్రతం ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటూ ఉంటారు.
అయితే ఇంతటి మహిమాన్వితమైన వరలక్ష్మీ వ్రతం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతం జరుపుకోవాలని మనకి పురాణాలు చెబుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వరలక్ష్మీ వ్రతం ఏ రోజు వచ్చింది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారవ తేదీన శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతం జరుపుకోవాల్సి ఉంటుంది. పైగా స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి తిథి ఏకాదశి. ఈ ఏకాదశి తిథి కూడా వరలక్ష్మీ వ్రతం రోజు రావడం అనేది చాలా విశేషం. స్వామివారికి ఇష్టమైనవన్నీ కూడా అమ్మవారికి ఇష్టం కాబట్టి ఈరోజు స్వామి అమ్మవారిని ఇద్దరినీ కలిపి పూజించినట్లయితే ఆ స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం మనకి పుష్కలంగా లభిస్తుంది. అయితే ఈరోజు స్వామివారిని అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి, ఏకాదశి తిథి ఎంతవరకు ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్వామి అమ్మవారిని పూజించడానికి శుభ సమయం ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపు మంచి శుభగడియలు ఉన్నాయండి. ఈ సమయం లోపల మీరు స్వామికి అమ్మవారికి పూజ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. ఎందుకంటే ఏకాదశి తిథి కూడా మనకి ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు మాత్రమే ఉంటుంది. ఈ సమయం లోపలే మీరు స్వామివారిని అమ్మవారిని పూజించుకోవచ్చండి. ఇంది ఇంత ఉదయాన్నే పూజ చేయలేము, అమ్మవారిని అలంకరించాలి, పిండి వంటలు చేయాలి అని అనుకునేటువంటి వారు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల లోపే మీరు పూజను అయితే చేసుకోవచ్చు. అయితే ఈ సమయం లోపల పూజ పూర్తి చేయాల్సినటువంటి పని లేదు. మీరు పూజ చేస్తే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ సమయం దాటితే మనకి దుర్ముహూర్తం, రాహుకాలం, వర్జ్యం అన్నీ స్టార్ట్ అవుతాయి. అందుకని చెప్పి ఈ సమయం లోపల మీరు పూజ స్టార్ట్ చేయడానికి స్టార్ట్ చేయండి. టైమింగ్స్తో సంబంధం లేదు. మేము ప్రతి సంవత్సరం కూడా మధ్యాహ్నం వేళల్లో అమ్మవారిని పూజ చేసుకుంటాము అనుకునేటువంటి వారు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే స్వామి అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చండి. అలానే సాయంత్రం కూడా అమ్మవారికి పూజ చేసుకుంటాం కాబట్టి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు కూడా మంచి శుభ సమయం ఉందండి. ఈ సమయంలో మీరు పూజ చేసుకోవచ్చు. అయితే మాసంలో వచ్చేటువంటి వరలక్ష్మి వ్రతమే కాదండి, సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇవన్నీ కూడా మనకి చాలా ముఖ్యమైన రోజులు. వీటిలో ముఖ్యమైనవి శ్రావణ శుక్రవారాలు, అలానే శ్రావణ మంగళవారాలు. ఆ లక్ష్మీ అమ్మవారు అక్ష అష్టలక్ష్మి రూపంలో కొలువై ఉండాలనే ఉద్దేశంతో వరలక్ష్మి వ్రతంతో పాటుగా ఈ మాసంలో వచ్చేటువంటి అన్ని శుక్రవారాలు కూడా అమ్మవారిని పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో ఈ శ్రావణ శుక్రవారాలు అనేవి చాలా విశేషమైనవి. అయితే ఈ శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, ఎప్పుడెప్పుడు వచ్చాయి అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారాలు నాలుగు లేక ఐదు వస్తుంటాయండి. అయితే ఈ సంవత్సరం మనకి శ్రావణ శుక్రవారాలు నాలుగు వచ్చాయి. అవి ఎప్పుడెప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదవ తేదీన పంచమి తిథితో మొదటి శుక్రవారం అనేది వచ్చిందండి. ఇక రెండవ శుక్రవారం ఆగస్టు పదహారవ తేదీన ఏకాదశితో వచ్చింది. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. మూడవ శుక్రవారం ఆగస్టు ఇరవై మూడవ తేదీన చవితి తిథితో వచ్చింది. ఇక ఆఖరి శ్రావణ శుక్రవారం ఆగస్టు ముప్పైవ తేదీన ద్వాదశి తిథితో శ్రావణ శుక్రవారాలు అనేవి ముగుస్తాయి. వరలక్ష్మీ వ్రతం రోజున ఎవరికైతే అమ్మవారి పూజ చేయడానికి వీలు కుదరలేదో ఈ నాలుగు శుక్రవారాలు కూడా ఏ రోజు కూడా మీరు అమ్మవారిని పూజించి వరలక్ష్మీ వ్రతం జరుపుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాల్లో సిరి సంపదల కోసం లక్ష్మీదేవి అమ్మవారిని మనం ఎలా అయితే పూజిస్తామో అలానే సౌభాగ్యం కోసం శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాల్లో గౌరీ అమ్మవారిని పూజిస్తాము. కొత్తగా పెళ్ళైన ఆడవారు ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు అనేవి ఆచరిస్తాము. అయితే కొత్తగా పెళ్ళైన వారే కాదండి, ఎవరైనా సరే సౌభాగ్యం తమ నిండు నూరేళ్ళు కళకళలాడుతూ ఉండాలి అంటే గౌరీదేవిని పూజించాల్సిందే. అయితే ఈ శ్రావణ మాసంలో ఈ శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయంటే నాలుగు మంగళవారాలు వచ్చాయండి. అవి ఎప్పుడంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఆరవ తేదీన విదియ తిథితో మొదటి మంగళవారం వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆగస్టు పదమూడవ తేదీన నవమి తిథితో వచ్చింది. మూడవ మంగళవారం ఆగస్టు ఇరవైవ తేదీన పాడ్యమి తిథితో వచ్చింది. ఇక ఆఖరి శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై అష్టమి తిథితో మనకి శ్రావణ మంగళవారాలు అనేవి పూర్తవుతాయి. అయితే కొంతమందికి డౌట్ రావచ్చు, సెప్టెంబర్ మూడవ తేదీన మంగళవారం వచ్చింది కాబట్టి ఆ రోజుకి కూడా మనకి శ్రావణ మాసం అనేది ఉంటుంది కాబట్టి ఆ రోజు మనం శ్రావణ మంగళవారంగా భావించి పూజ చేసుకోకూడదా అంటే చేసుకోకూడదండి. ఆ రోజు మనకి అమావాస్య వచ్చింది కాబట్టి అది శ్రావణ మంగళవారంగా లెక్కలోనికి రానే రాదు. ఆ రోజు అమావాస్య వచ్చింది కాబట్టి అమావాస్యగా మనం పరిగణలోనికి తీసుకోవాలి. ఈ విధంగా శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారాల గౌరీదేవిని, శ్రావణ శుక్రవారాల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకుంటాము. ఈ వీడియోలో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మనం వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, పూజా విధానాలు, అలాగే వరాహి అమ్మవారి గుప్త నవరాత్రుల గురించి కూడా వీడియోలో నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తానండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.